అసలు మీ మీ తల్లిదండ్రులతో అవసరం లేదు మీకు వాళ్ళతో మీరు పెళ్లి చేసుకున్న తర్వాత నీ మొత్తం అన్న నాట్ వాట్ అత్త మేనమామ చిన్నయన బాబాయ్ పెదనాయన అందరూ అక్కడక్కడే దగ్గర దగ్గరే ఉండేవాళ్ళు ఏదైనా సమస్యస్తే చెప్పుకోవటానికి మాట్లాడుకోవటానికి మనసు విప్పి ఏడ్చుకోవటానికి కూడా మనకు అవకాశం ఉండేది అన్నారు డెబ్బై సంవత్సరాల్లో ఈ రోజు పరిస్థితి ఏమిటి అని అంటే క్రిస్మస్ కు

That we scrub or we edit some of our teachings in the church. Some of our teachings in the church are Western, not biblical. They are Western. There is a lot of difference between being Western and being biblical. West understood leaving as complete abandonment of their parents. Not living with them, you don't have to, kind of thing. వాళ్ళతో మీరు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్య మొత్తం అన్న ఎక్స్ట్రీమ్ కి వెళ్ళిపోయారు దాట్ ఈస్ నాట్ వాట్ బైబుల్ సేస్ వెన్ బైబుల్ సేస్ లీవ్ దాట్ ఇట్ ఈస్ ఎ కంపారెటివ్ స్టేట్మెంట్ దట్ యువర్ డిపెండెన్సీ యువర్ ఫెలోషిప్ యువర్ ఫుల్ఫిల్మెంట్ ఈజ్ నాట్ ఫ్రమ్ యువర్ పేరెంట్స్ ఎనీ మోర్ ఇట్ షిఫ్ట్స్ టు యువర్ వైఫ్ దట్స్ ఆల్ ఇట్ సేస్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఈజ్ నాట్ లివింగ్ సపరేట్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఈజ్ నాట్ కుకింగ్ సపరేట్ లివింగ్ అండ్ క్లీవింగ్ ఈజ్ నాట్ నో డిపార్టింగ్ ఫ్రమ్ యువర్ పేరెంట్స్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఈజ్ ప్రైమరీలీ బికమింగ్ వన్ యు అండ్ యువర్ వైఫ్ బికమింగ్ వన్ సో దట్స్ వాట్ ఇట్స్ అండ్ మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి వైవాహిక వ్యవస్థలో లేకపోతే కుటుంబ వ్యవస్థలో మనకు చాలా వెసులుబాటు ఉండేది పెద్దమ్మ చిన్నమ్మ అత్త మేనమామ చిన్నాయన బాబాయి పెదనాయన అందరూ అక్కడక్కడే దగ్గర దగ్గరే ఉండేవాళ్ళు ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవటానికి మాట్లాడుకోవటానికి మనసు విప్పి ఏడ్చుకోవటానికి కూడా మనకు అవకాశం ఉండేది ఆ సోషల్ స్ట్రక్చర్లో ఏదైనా పొరపాటు చేయాలంటే కూడా ఏదైనా దురుసుగా చేయాలంటే కూడా పది సార్లు వాళ్ళం కానీ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ గా మారిపో మారిపోయిన కారణం చేత ఆ న్యూక్లియర్ ఫ్యామిలీస్ లో